Hello and welcome to a very interesting episode of ramuism. ఏ ఆస్తి కోల్పోయినా, ఎవరైనా దొంగలించినా కూడా తట్టుకోవచ్చు, కానీ మనలోని కళ, మన ఆలోచనలు, మన క్రియేటివిటీ కూడా చౌర్యానికి గురవుతున్నాయంటే తట్టుకోవడం చాలా కష్టం. ఇర్రీప్లేసబుల్ ఇది. అండ్ ఇది చేస్తున్నది ఎవరో కాదు, సాక్షాత్తు artificial intelligence. Let's talk more about this. Ram Gopal Varma గారు చాలా నిర్దిష్టమైన అభిప్రాయాలతో ఉన్నారు. వర్మ గారు, సో మీ ఆలోచనలు కూడా చౌర్యం కాబోతున్నాయి అనే థాట్ మీకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు కళల్లో ఒక ఇంపార్టెంట్, చాలా పాపులర్ అండ్ ఇంపార్టెంట్, అందరి ఒక ఇంగ్రెయిన్ అయిపోయింది మ్యూజిక్. మ్యూజిక్ అనేది ఒక మనిషి కాకుండా, ఒక కళాకారుడు కాకుండా, మ్యూజిక్ డైరెక్టర్ కాకుండా ఎవరన్నా క్రియేట్ చేయగలుగుతారు, కృత్రిమంగా క్రియేట్ చేయొచ్చు అనేది మనకి ఆలోచించడానికి, ఊహించడానికి కూడా మనకు అసలు we don't know. అది నేను హార్డ్లీ ఫ్యూ వీక్స్ బ్యాక్ నేను డిస్కవర్ చేశాను దీని గురించి. అంటే ఒక ఆల్మోస్ట్ మన జాదూ టోన్ అంటారు కదా, ఒక లిరిక్ ఇచ్చి పాట అంటే 15 సెకండ్లో పాట ఇచ్చేసి, అది బాగాలేదంటే ఇంకోటి ఇచ్చేసి, మీ సార్ నాకు ఈ టైప్లో కావాలి, ఫాస్ట్గా కావాలి, స్లోగా కావాలి, ఎలాంటి ఇది ఇచ్చినా పాట ఇచ్చేస్తాను.
అవును.
అది ఎలాగ పాసిబుల్ అంటే ఇప్పుడు singer voice, music, everything is generated artificially. So అప్పుడు నెక్స్ట్ ఏమవుతుందంటే, అంటే అప్పుడు ఏంటి, నేను ఒక మ్యూజిక్ డైరెక్టర్తో మాట్లాడితే తను ఏదో ఒక కాంపిటేటివ్ మ్యూజిక్ డైరెక్టర్ లాగా అని ఫీల్ అయ్యాడు తను.
అంటే ఏఐ.
అది ఏదో మెషిన్ అండి, ఏదో చెత్త చెదారం వేస్తుంది. ఇప్పుడు చెత్త చెదారం కాదు, అదేంటంటే ఇప్పుడు మామూలుగా నేను ఒక మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళాను అనుకోండి, నేనేమంటాను, సరే నా సాంగ్లో సిచ్యువేషన్ ఇదండి, నాకు ఇలాంటి సాంగ్ అనేది ఒక రిఫరెన్స్ పాయింట్ ఏదో ఇలాంటివి చెప్తాను, నాలుగైదు బ్రీఫ్స్. తను ఏదో ఒక ట్యూన్ చేస్తాడు, ఈ ట్యూన్ ఇలా అనుకోవట్లేదు, ఇది ఏదో నేను ఇంకోటి ఏదో చెప్తాను, మళ్ళీ తను ఏదో అంటాడు, దాని తర్వాత ఓకే అనుకుంటే చలనం చేసి దాన్ని మళ్ళీ దానికి ఒక మ్యూజిక్ రికార్డింగ్ చేసి సింగర్ని పిలిచి అది ఇది మొత్తం ఈ మొత్తం తతంగాన్ని అది 15 సెకండ్లు చేస్తాను. ఇది ఒక పాయింట్.
15 సెకండ్లు.
అప్పుడు నెక్స్ట్ పాయింట్ ఏంటి, అది బాగా చేస్తుంది అంటే బాగా చేస్తుంది ఎవరి దృష్టిలో బాగా చేస్తుంది అది?
అంతే కదా.
ఇప్పుడు ప్రతి ఒక్కరికి టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది కదా.
అవును
అప్పుడు నేను సేమ్ థింగ్ నేను నిజమైన మ్యూజిక్ డైరెక్టర్ కూడా నాకు బాగాలేదు ఈ సాంగ్ అని చెప్తే ఇంకోటి చేస్తాను అంటాడు, మళ్ళీ ఇంకొక అది ఆ టైం పీరియడ్ అంత అవుతుంది. ఓకే, సో ఇప్పుడు మీకు నచ్చే వరకు 15 సెకండ్లకు ఒక పాట ఇచ్చేసి మీరు చెప్పిన దాంతోనే మీకు ఏదో ఒకటి నచ్చుతుంది కదా కొంతసేపు అయ్యాక.
అవును
సేమ్ థింగ్ మ్యూజిక్ డైరెక్టర్ అయినట్టే.
అవును, అంతే కదా.
అప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ తను ఏమన్నాడంటే, ఇప్పుడు ఒక యావరేజ్ మ్యూజిక్ డైరెక్టర్, అంత విషయం లేని మ్యూజిక్ డైరెక్టర్కి హెల్ప్ అవుతుంది అన్నాడు. నేనేమన్నాను అంటే, ఇది మ్యూజిక్ డైరెక్టర్ లేకుండా చేస్తుంది, ఇది మ్యూజిక్ డైరెక్టర్ హెల్ప్ కాదు. అట్ the most ఏంటంటే ఫైనల్గా మ్యూజిక్ అంటే ఏంటి, టేస్ట్ అది.
అంతే.
ఇప్పుడు క్షణక్షణం పాటలు చాలా డిఫరెంట్గా ఉంటాయి, ఒక చెప్తా, ఉదాహరణ చెప్తున్నా.
అవును
లేకపోతే ఇంకో సినిమాకి ఏదో, లేకపోతే రోజాలో మణిరత్నం టేస్ట్ వేరే ఉంటుంది, నాది వేరే ఉంటుంది రంగీలాలో. సో ఒక డైరెక్టర్ కానీ మ్యూజిక్ డైరెక్టర్ కానీ ఎవరన్నా విన్నోడు కానీ వాడి టేస్ట్ అనేది మ్యాటర్ అవుతుంది అక్కడ.
అవును.
అప్పుడు ఏఐ ఇచ్చిన మ్యూజిక్ని మీరు మీ టేస్ట్లో మీకు ఏమి నచ్చుతుంది అనేది యాక్చువల్ పాయింట్. అది మీ టేస్ట్ ప్రకారం ఏది మీకు ఓకే అవుతుంది. ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ కర్ణాటక సంగీతం ఇష్టం, నాకు లేదు.
అవును.
అప్పుడు ఏదైనా కర్ణాటక రాగంలో ఇస్తే నేను కాదంట.
కాదంటారు.
కానీ మీరు చెప్పేటప్పుడే నాకు ఈ స్టైల్లో కావాలి, వాల్డ్స్లో కావాలి, హార్డ్ రాక్ కావాలి, లేకపోతే ఎక్సా వైయా ఉన్న మ్యూజిక్ స్టైల్స్లో మీరే ఇస్తున్నారు దాని ప్రాంప్ట్ ఏ స్టైల్లో కావాలి ఆ సాంగ్ అని.
సో ఇక్కడ ఈ పాయింట్ మీరు చెప్తున్నది ఎలాబరేట్ చేస్తే బిగ్గెస్ట్ బెనిఫిట్ ఏంటి? కాస్ట్ కటింగా, టైం సేవింగా, లేక?
Obviously cost and time saving, అది ఆబ్వియస్. కానీ ఇంకా పెద్ద ఏంటంటే మ్యూజిక్ ఇండస్ట్రీ చచ్చిపోతుంది. ఇప్పుడు మ్యూజిషియన్స్ ఎందుకు నేర్చుకుంటారు మ్యూజిక్ అసలు? ఇప్పుడు సింగర్స్ ఎందుకు వస్తారు?
అంటే ఒక ప్రొఫెషను లేదంటే వాళ్ళ
అది లేదు కదా. ఎందుకంటే అదంతా బైపాస్ చేసి ఇది మీకు ఇచ్చేస్తున్నప్పుడు ఆ ప్రొఫెషన్ మీరు అసలు దాన్ని ఫాలో అవ్వటం మీనింగ్ లేదు కదా ఇంకా. అయినా ఇది కొత్తగా ఇన్నోళ్ళకి షాకింగ్ ఉంటుంది. నేను ఇప్పుడు ఒక డెమాన్స్ట్రేట్ చేస్తాను వాడు.
అవును.
ఇప్పుడు ఒక లిరిక్ రైటర్ ఒక అమ్మాయిని మ్యాథమెటిక్స్తో పోల్చమని ఒక ఇది ఇచ్చాను, ఒక లిరిక్ కాన్సెప్ట్.
ఓకే.
ఇప్పుడు అతను ఇచ్చిన లిరిక్స్ని నేను ఈ one of these the AI generation music యాప్లో పెట్టాను. అది పెడితే అది అంటే నేను చెప్పిన దాన్ని బట్టి ఒక వర్షన్స్ ఇచ్చుకుంటూ పోయింది.
ఓకే.
నేను నా టేస్ట్కి ఏదో అనుకుని కొన్ని పల్లవులు చేశాను. సేమ్ లిరిక్ని ఇన్ని రకాలుగా చేయొచ్చు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికి ఐడియా వస్తుందని నాకు ఎంతవరకు రాలేదు. ఇన్ని ఇంటర్ప్రిటేషన్స్ ఉండగలుగుతాయి అనేది ఒకే దానికి.
ఓకే.
ఇప్పుడు ప్లే చేస్తాను.
సైన్ తీటా కాస్ తీటా అది ట్రిగనోమెట్రీ పాఠం, నీ కళ్ళో చూస్తున్నానే ప్రతి పూట. ఏ స్క్వేరు బి స్క్వేరు అది ఆల్జీబ్రా పాఠం, నీ వంపుల్లో కనిపిస్తోంది ప్రతి చోట. నీ ఒళ్ళంతా ఉండే మ్యాథమెటిక్స్, నా లైఫే నీతో ఫిక్స్.
నీ ఊపుల్లో ఉందే అథమేటిక్స్, నేనే నీలో మిక్స్.
ఇదొకటి.
Sin theta, cos theta, అది ట్రిగనోమెట్రీ పాఠం. నీ కళ్ళల్లో చూస్తున్నానే ప్రతి పూట. A square B square అది ఆల్జీబ్రా పాఠం. నీ వంపుల్లో కనిపిస్తుందే ప్రతి చోట.
ఇప్పుడు
Sin theta, cos theta, అది ట్రిగనోమెట్రీ పాఠం.
ఓహో,
కళ్ళల్లో చూస్తున్నానే ప్రతి పూట. ఏ స్క్వేరు బి స్క్వేరు అది ఆల్జీబ్రా పాఠం. నీ వంపుల్లో కనిపిస్తుందే ప్రతి చోట. నీ ఒళ్ళంతా ఉందే మ్యాథమెటిక్స్, నా లైఫే నీతో ఫిక్స్. నీ ఊపుల్లో ఉందే అర్థమెటిక్స్.
Sin theta cos theta అది ట్రిగనోమెట్రీ పాఠం. నీ కళ్ళల్లో చూస్తున్నానే ప్రతి పూట.
A square B square అది ఆల్జీబ్రా పాఠం. నీ ఊపుల్లో కనిపిస్తుంది ప్రతి చోట.
పాప లక్షణంగా.
ఓహోహోహో.
Sin theta, cos theta, అది ట్రిగనోమెట్రీ పాఠం.
trans.
Sin theta, cos theta అది ట్రిగనోమెట్రీ పాఠం. నీ కళ్ళల్లో చూస్తున్నానే ప్రతి పూట. ఓ A square B square అది ఆల్జీబ్రా పాఠం. నీ వంపుల్లో కనిపిస్తోందే ప్రతి చోట.
సో ఇప్పుడు మీకు 6 వినిపించాను, అది 100 ఇస్తుంది, 200 ఇస్తుంది variations, and all of them, each of them in 15-10 seconds. ఇప్పుడు voices, music, everything AI generate చేస్తే ఇప్పుడు నిజంగా ఉన్న ఆర్టిస్టులు ఏమవుతారు, ఏం చేస్తారు వాళ్ళు? That is the point, that is the point.
తప్పకుండా అది ఆలోచించవలసిన విషయం. అదే అంటే 10-15 సెకండ్లలో ఈ క్వాలిటీ అంటే ఒక ట్రాక్ ప్రొడ్యూస్ చేయడానికి మినిమం ముందు అసలు వాళ్ళ కళాత్మకత, వాళ్ళ క్రియేటివిటీ అన్నీ వచ్చేసరికి మినిమం 4 అవర్స్, 2 గంటలైనా పడుతుంది.
Yeah. కసే కసే మీ మొత్తం ప్రాసెస్ అంతా ఒక సాంగ్ ఇన్సెప్షన్ నుంచి ఫైనల్ ట్రాక్ రావటానికి 1 మంత్ పడుతుంది. 15 days to 1 month will be the time taken generally.
కానీ యప్
సో ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఏమంటారు మీరు? అరే ఏ కదా ఏదేదో ఇచ్చారు, ఏదేదో కాదు, ఏదేదో ఇస్తాను కరెక్టే, ఇప్పుడు నేను ఉదాహరణకి నేను ఒకటి అనుకున్నా, ఇది బాగుందని. వచ్చిన ఇన్ని వర్షన్స్లో నేను ఒక 10 మందికి వినిపిస్తే ఎవరెవరికి వేరే వేరే తెలిసింది. ఎందుకంటే టేస్ట్ అందరిది ఒకటే ఉండదు కదా.
అవును.
మీకు నచ్చిన కొన్ని పాటలు ఫెయిల్ అవుతాయి, మీకు నచ్చని పాటలు సక్సెస్ అవ్వచ్చు సినిమాలాగే. అది that is all the time అవుతుంది. ఆర్ట్లో కూడా మీరు ఆర్ట్ గ్యాలరీకి వెళ్తే అందరికీ ఒకే పెయింటింగ్ నచ్చదు కదా.
అవును.
వేరే వాళ్ళకి వేరే వేరే నచ్చుతాయి. కానీ మీకు ఆ స్పీడ్ ఆఫ్ జనరేషను అంత ఫాస్ట్గా ఇచ్చినప్పుడు అది ఎలాగ మీరు అసలు how will you even understand the cortex అది?
కానీ టు బి చాలా ఇది ఈ ఎఫిషియన్సీ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి నో డౌట్, అన్డిబేటబుల్.
యా.